Hi guys, good morning, welcome back to channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నర్సీపట్నం vlog start. So ఇంకా పూజ చేసేసుకున్నా, మా గీత పాపని స్కూల్కి కూడా పంపించేసిన. ఇంకా నిన్న నైటే వచ్చాం కాబట్టి ఒక్కొక్క పని అవుతుంది. మ్యాక్సిమం నేను అన్నీ సర్దేశాను అనమాట. ఈ పొట్లాలు అత్తమ్మ వాళ్ళు కట్టినవి అయితే ప్యాకెట్స్ కింద కనిపిస్తున్నాయి కదా ఇటుకాంచి, సో వాళ్ళు వదిలేసాను, అవన్నీ తర్వాత పెడతాను. ఇప్పుడు నెక్స్ట్ వంట పని ఉంది. ఇక్కడ పూజ అయిపోయింది. ఇక్కడ తులసమ్మని తీయాలి అనుకుంటున్నా, తీసి మట్టి మార్చేసి ఇంకో తులసమ్మని వెయ్యాలి. ఇది చూడండి, ఏకంగా నిద్రపోయింది అనమాట. ఎందుకంటే మేము 10 రోజులు లేము, అంతకు ముందు నా ట్యూబెక్టమీ ఆపరేషను అవన్నీ అవ్వడం వల్ల ఇంకా పూజ గట్టా చేయకూడదు కదా అని చెప్పేసి నేను చేయలేదు. సో అలా నిద్రపోయింది తల్లి. మళ్ళీ తీసేసి కొత్తది వేయాలన్నమాట. అది ఈరోజు వేయొచ్చో లేదో అనుకుంటున్నాను. సో సోమవారం కదా తీసేసి వచ్చో అని ఒక పక్క ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. ఎవరినో ఒకరిని అడుగుతాను, అమ్మమ్మ గారిని నేను అడుగుతాను, అమ్మమ్మ గారిని, ఆవిడ చెప్తే చేస్తాను. నెక్స్ట్ అమ్మ వాళ్ళు అయితే తిరుపతి వెళ్ళారనమాట. తిరుపతి, విజయవాడ, అన్నవరం అన్ని దర్శనాలు అయ్యాయి. ఇప్పుడైతే ఇక్కడికి వస్తున్నారు. పండక్కి వాళ్ళు ఇంట్లో ఉండలేదండి, ఇంట్లో పెద్దలకి మొక్కుతారు కదా, మొక్కిన వెంటనే తిరుపతి వెళ్ళిపోయారు వాళ్ళు. రిజర్వేషన్లు ఏం కాదు, ఓన్లీ ట్రైన్ రిజర్వేషన్స్ ఇటు నుంచి అయ్యాయి. ఇంకా తిరుపతి దర్శనానికి వెళ్ళి ఈ రోజు అయితే ఇక్కడికి వస్తామన్నారనమాట. ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఇంకా నేనైతే వంట చేయాలి. టమాటా పప్పును బెండకాయ ఫ్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఆల్రెడీ టైం 10:30 దాటిపోయింది. మా ఆయన కూడా తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. సో ఫస్ట్ ఫస్ట్గా వంట చేసేస్తా. ఇంకా టమాటీ పప్పు అయితే ఇలా పెడుతున్నా. కందిపప్పు బాగా కడిగేసిన, అందులో టమాటీలు కూడా కడిగేసేసి, పచ్చిమిరపకాయలు ఒక 3 వేసి, కొత్తిమీర కూడా కడిగేసేసి, పసుపు ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ ఎందుకు వేస్తానంటే పొంగకుండా ఉంటుంది, అందుకోసం. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి విజల్స్ పెట్టేస్తా. బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి బెండకాయలు కూడా తీసా. నేను దారిలో వస్తున్నప్పుడు తాటి తీగలు కూడా కనిపించాయి అనమాట. మా ఆయనకి చాలా ఇష్టం, అందుకోసం అవి కూడా తీసుకున్నా. అవి కూడా కడిగేసి ఉడకబెట్టాలి. ఇంకా మా అమ్మలు అయితే వచ్చారనమాట తిరుపతి నుంచి. ప్రసాదాలు అన్నీ తెచ్చారు, అవి రేపు మొక్కుతారట, రేపు చూపెత్తాలండి. ఇప్పుడు చూపించరు. యాక్చువల్గా అన్నం కూడా తినేసాం ఎప్పుడో మధ్యాహ్నమే, కానీ ఇప్పుడు వీడియో తీస్తాను అనమాట. బద్ధకంగా ఉంది. ఇప్పుడు గీతిక వస్తుంది, గీతికకి సర్ప్రైజ్ చేద్దాం. ఏం చెప్తానంటే యాక్చువల్గా తెల్లవారు చెప్పడం చెప్పాను, తాతయ్యలు వస్తాను రమ్మా ఈరోజు అని చెప్పేసి. ఇప్పుడు దాంతో ఏం చెప్తానంటే తాతయ్యలు వెళ్ళిపోయారమ్మా వచ్చేసి, పాపం నువ్వు రాలేదు కదా అనేసి అంటాను అనమాట. అది ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం, ఓకేనా?
అదే తెలుపు తెలుపు అని అంట.
వెళ్ళిపో.
వాళ్ళు ఇది టమాటాలు రెండు తెచ్చాము.
ఆటోలు గిఫ్ట్లు అవి కూడా చూపిస్తాను ఉంటాను, గీతిక వచ్చాక చూపిస్తాను.
నెల కొన్న.
నాని వెళ్ళిపోయారు నాని, నీకు చెప్పి చెప్పారు.
వెళ్ళిపోయారా? శృతి
ఇంటి అదే టైం అయిపోతుంది అట వాళ్ళకి, మరి రేపు టిఫిన్ వెయ్యాలన్నారు.
హోటలా?
వెళ్ళిపోయారు, హోటల్ వెయ్యాలి. ఎందుకు ఎడుతాను బే? తాతలు వెళ్ళిపోయారానా? నీకు రా, కళ్ళు మూసుకో సర్ప్రైజ్ ఇస్తాను నీకు. తాత ఒకటి తెచ్చాడు, టాయ్ తెచ్చాడు.
టాయ్ టాయ్ టాయ్
వాళ్ళ తాతలు వెళ్ళిపోయారంటే అలాగే ఎడుతుంది.
సౌండ్ ఎవరు చేస్తుంటే?
ఈ లోపల ఎవరున్నారు? ఏ గీతు రా చూడు, ఎవరున్నారు చూడురా. పాపం ఏడుతుంది.
గీతు
ఉన్నారు అదిగోయ్యా, ఉన్నారే, అదిగోయ్యా ఉన్నారా?
గీతు సర్ప్రైజ్.
వెళ్ళలేదు ఉట్టిని.
నీకోసం వెళ్ళిపోతామే.
ఓసి ఓడు బొమ్మ
నీకు ఆర్డర్ తెచ్చింది అది మంచోళ్ళు కాదు, పట్టుకో.
నా మధ్యలో ఆడాడు చూడు.
నీకు వైట్ కారు కావాలి, ఈ కలర్ కావాలా?
ఎందుకు ఏడ్సావే ఇప్పుడు
వైట్ కావాలి.
గీతు? ఎందుకు ఏడ్సావే?
ఎందుకు ఏడ్చావు చెప్పు.
వెళ్ళిపోయారని చెప్పారా? ఉట్టిన అందుకే ఆడకలే, ఉన్నారు కదా నీకోసమే ఉన్నారులే ఆడక.
నీకోసం మొన్నమ్మా
అగయ్య అమ్మమ్మ ఉంది, మామ వచ్చాడు.
ఏడుతా
సో ఇప్పుడు సినిమాకి వెళ్తున్నాం. చెప్పు గీతకా.
చాలా అయిపోయింది.
చాలా రోజులు అయిపోయింది.
అది హోంవర్క్ చేసిందా?
హోంవర్క్ సగం చేసింది, ఇంకో సగం చేయలేదు.
చెప్పు. రేపు సినిమాకి వెళ్ళానండి తిరగడానికి, అందుకే హోంవర్క్ చేయలేదని మేడంకి చెప్పు.
నేను ఎన్ని రోజులు అయిపోయింది తెలుసా అంటే కళ్ళద్దాలు పెట్టుకొని, మళ్ళీ ఈ రోజు పెట్టుకున్నా స్పెట్స్.
అది బాగా అయ్యా.
లేదు నాని, ఇటు తీసుకెళ్ళ. సినిమా లోపలికి కూడా వెళ్ళలేదు, అంతలోపే మా ఆయన చూసారా పెద్ద ట్రై పట్టుకున్నారు. యాక్చువల్గా ఈ మూవీ ప్లాన్ సడన్గా అండి అనుకున్నాము. అమ్మ వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అలా కలిసి వెళ్దాం, మేము కూడా ఈ పండక్కి వెళ్దాం అనుకున్న మూవీస్ దేనికి వెళ్ళలేదని చెప్పేసి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మనశంకర వరప్రసాద్ చిరంజీవి గారి సినిమాకి వెళ్దాం అనుకున్నా, బట్ మాకు టికెట్స్ దొరకలేదానికి, ఎందుకంటే అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి. సో మేము ఇంకా రవితేజ సినిమాకి వెళ్ళామన్నమాట, భర్త మహాశయులకు విజ్ఞప్తి అని చెప్పేసి. సినిమా అయితే కామెడీగా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మూవీ అంతా చూసి బాగా ఎంజాయ్ చేసాం, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంక ఇంటి దగ్గర మేము టిఫిన్లు చేసి వెళ్ళిపోయాంలేండి. 7:30 షోకి వెళ్ళాము, రిటర్న్ అయితే 11 కల్లా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదైతే షార్ట్ వీడియో తీయడం అయ్యిందండి, లాంగ్ వీడియో తీయడం అయితే అవ్వలేదు, ఏమీ అనుకోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Okay, bye bye, thank you.